దావీదు భక్తుడు తన ధ్యానమందు గొప్ప సంగతులను మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మనము గ్రహించినట్లయితే ఈ లోక సంబంధంగా అనేక మతములలో ధ్యానము అని అంటే మనస్సును ఖాళీ చేసుకొనటం, emptying mind. But biblical meditation is filling our mind with word of God. దేవుని వాక్యంతో, ఆయన సన్నిధితో, దేవుని సన్నిధితో మన మనస్సులను, మన యొక్క మైండ్స్ నింపుకొనడము ప్రశస్తమైనటువంటి ధ్యానంగా మనం గమనిస్తాం. మన మనస్సు ఖాళీ చేసుకున్నట్లయితే అది సాధ్యం కాదు. అనేకమైనటువంటి ఈ లోక సంబంధమైన ఒత్తిడిలు, భయాలు, తొందరల నుండి మన మైండ్ ఖాళీ చేసుకోవటం కష్టమైనటువంటి విషయం. అయితే ఎంతగా నీవు దేవుని సన్నిధిని నీ మనసులో నింపుకుంటూ ఉంటావో అంతగా అవి తొలగిపోతూ ఉంటాయి. ధ్యానమును బట్టి అయిన గొప్ప ఆశీర్వాదాలేమో, ఈ భక్తుని యొక్క ధ్యానము ప్రత్యేకత ఏమో మనం గమనించినట్లయితే, ప్రప్రథమంగా భక్తుడు అంటాడు, యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము, నా రాజా నా దేవా నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. కీర్తన ఐదు ఒకటి రెండు వచనాలు. కీర్తనకారుడు నిరంతరము ధ్యానము కలిగిన మనుషుడు, నిరంతరము ధ్యానము మీద ధ్యాస కలిగినటువంటి మనుషుడు. He consider meditation. Meditation ప్రార్థనకు ఎక్కువ సమయం ఇచ్చే మనుషుడిగా అతడు అగుపడుతున్నాడు. తన సమయమును ధ్యానమునకిచ్చే మనుషుడిగా అతడు అగుపడుతున్నాడు. ధ్యాస కలిగినటువంటి మనుషుడిగా అగుపడుతున్నాడు. యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము అంటున్నాడు. Meditation is focusing on God, filling word of God, filling our hearts and minds with the word of God. ధ్యానము యొక్క ఉద్దేశము, లక్ష్యము కమ్యూనియన్ విత్ గాడ్, దేవునితో సహవాసం చేయుట ధ్యానం యొక్క ప్రత్యేకత, ధ్యానం యొక్క గొప్ప ఆశీర్వాదం ఇది. The meditation allows God's word to renew our thoughts, our minds, cleanses our inside. Meditation is to set aside time to be in the presence of God.
Allowing Him to work in our heart. మన హృదయంలో గొప్ప కార్యం చేయటానికి దేవునికి అప్పగించుట, దేవుని సన్నిధిలో మనలను మనం కృమ్మరించుకొనుట, a quiet time with God to reduce our stress, to reduce our distractions. దేవుని వాక్యాన్ని మనం అంగీకరించుట, immersing ourselves with the word of God, with the presence of God. కాబట్టి ఈ మెడిటేషన్ నందు, ధ్యానమందు trust God, surrender to God. దేవునికి అప్పగించుకుందాము, దేవునికి మనల్ని మనం అప్పగించుకుందాము. And allow His peace to rule our minds. It's a quiet time with God, spending a time alone with God, sitting in His presence, meditating the word of God, concentrating on Him, meditating the attributes of God. ఆయన యొక్క గుణ లక్షణాలను ధ్యానించుట, ఆయన ముఖము దర్శనము చేసుకొనుట, ఆయన ముఖ దర్శనమందు ఆనందించుట, సంతోషించుట, దేవునితో సహవాసం చేయటము, ఒంటరిగా గడపటము, మెల్లగా ఆయన పాదాల దగ్గర కూర్చోవటం, నిశ్శబ్దంగా దేవుని సన్నిధిని కూర్చోవటం. That's what the meditation. ధ్యానం యొక్క లక్ష్యం అది, ఆశీర్వాదం అది. కీర్తనకారుడు ధ్యానం ఎరిగినవాడు, ధ్యానము మీద ధ్యాస కలిగినటువంటి వాడు, దేవునితో సహవాసము, a quiet time with Lord Jesus, a meditation of the word of God మనము కలిగి ఉంటున్నామా? మనకుందా ఇది? రెండవదిగా అతడు ఆర్తధ్వనుల ప్రార్థనను ఎరిగినటువంటి వాడు. నా రాజా, నా దేవ, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను, నిన్నే ప్రార్థించుచున్నాను, నా ఆర్తధ్వని ఆలకించు, నా మొర ఆలకించు. Listen to my cry, O Lord, my King, my God. నా రాజా, నా దేవా, నా రాజువు, my God, my Lord, my Lord. మనం కేవలం ఆయనను ప్రభువు, రాజు అంటున్నామా, లేక మన హృదయము ఆయనకు సమర్పిస్తున్నాం? Are we surrendering to God? అప్పగించుకుంటున్నామా ఆయనకు? Is God ruling us? ఆయన మనలను ఆయన ఏలుతూ ఉన్నాడా? మనం ఆయన ఏలనిస్తూ ఉన్నామా? మన హృదయ సింహాసనం మీద ఆయన కూర్చుండనిస్తూ ఉన్నామా?
ఆయన ఆజ్ఞకు విధేయత చూపుతూ ఉన్నామా? The day we obey his rule, he will be our king. He started to reign over us, reign inside our hearts. మన హృదయాలను ఏలడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మనం ఆయనకు సంబంధించిన వాళ్ళం, ఆయన ప్రజలం, ఆయన ప్రభువు. నా రాజా, నా దేవ, నిన్నే ప్రార్థిస్తున్నాను, నీ సన్నిధిలోనే ఉంటూ ఉన్నాను, నీకే అప్పగించుకుంటూ ఉన్నాను, నీ సహాయమే కోరుతూ ఉన్నాను, నీ ఆజ్ఞను శిరసా వహిస్తాను. నా తండ్రి, నీవు నా రాజువు, నా దేవుడవు, నిన్ను నేను ఎరిగి ఉన్నాను, నన్ను నేను నీకు అప్పగించుకుంటూ ఉన్నాను. That's what accepting. మూడవదిగా అతడు ప్రార్థనతో తన దినమును ఆరంభిస్తాడు. He begins each day with God, with prayer. యెహోవా మూడవ వచనంలో, యెహోవా ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. మా My voice shall thou hear in the morning, O Lord. In the morning will I direct my prayer unto thee and will look up. I look up unto you. In the morning I direct my prayer unto thee. I prepare my prayer and come to thy presence. నా ప్రార్థన సిద్ధము చేసి నీ సన్నిధిని నేను అగుపడతానయ్యా. ఏదో ఒకటి నేను ఆయనతో మాట్లాడతానులే అని నేను తలంచును. ఎన్నో సంవత్సరాల నుండి చేస్తున్న ఏ మాటలు అదే ప్రార్థనను నేను వల్లివేయను. చిలక వలె, చిలక పలుకుల వలె వాటినే పదే పదే చెప్తూ పోను. అనుదినము నా ప్రార్థన సిద్ధం చేసి నీ పాదాల దగ్గర పెడతాను. అనుదినము నా హృదయాన్ని నీ సన్నిధిలో కృమ్మరించుకుంటాను. నీ దగ్గరకు నేను వస్తాను, నా స్వరం ఎత్తి మొరపెడతాను. నా దినము ప్రార్థనతో ఆరంభమవుతుంది. The blessedness is starting our day with prayer. దేవుని కొరకు ఒక శ్రేష్టమైన పని మనం చేయగలిగింది, మన ఆత్మీయ జీవితం కొరకు దేవుని సన్నిధిని ఒక శ్రేష్ట పని మనం చేయగలిగింది ఏదన్నా ఉంది అని అంటే, మన దిన ఆరంభము ఆయన సహాయంతో మొదలవుట, ఆయన సహాయం తీసుకొని మన దినమును ఆరంభించుట, ఈ జీవిత యాత్ర శ్రేష్టంగా ముగించటానికి, ఈ దినములోని అనేకమైనటువంటి సమస్యలను జయించటానికి, మన మార్గములో అనేకమైన పరిస్థితులను మనము తట్టుకోగలగటానికి ఆయన సహాయం మనకు కావాల్సిందే. నాలుగవదిగా అతడు దేవుడు పరిశుద్ధుడని, దుష్టత్వమును సహింపడని ఎరిగినటువంటి వాడు. నిత్యము దేవునిని ధ్యానించు అనిగా. He knows God is holy and cannot approve wickedness.
అంటాడు నాలుగో వచనంలో, నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు, డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు, పాపం చేయవారందరూ నీకు అసహ్యులు, అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదువు, కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు అంటున్నాడు నాలుగు ఐదు ఆరు వచనములలో. దేవుడు పరిశుద్ధుడు. He hates wicked. ఆయన దుష్టులను సహింపడు, దుష్టత్వాన్ని సహింపడు. డాంబికులు ఆయన సన్నిధిలో ఉండలేరంట. పాపం చేయవారు, అబద్ధమాడేవారు, కపటం చూపు, నరహత్య చేయవారు. Whatever the evil that God hates, వాటిని నేను తృణీకరిస్తాను. నేను ఆయన ధ్యానించువాడిగా, ప్రార్థించువాడిగా, ఆయన సన్నిధిని, ఆయన వాక్యాన్ని ధ్యానించువాడిగా, ఆయన గుణగణములను ధ్యానించువానిగా నేను చెడుతనమును విసర్జిస్తాను అని అంటూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలు దేవుని పరిశుద్ధతను ఎరుగుట చెడుతనమునకు దూరంగా జరగటానికి పురికొల్పుతుంది. ఐదవదిగా అతడు దేవుని కృపను కోరువాడు. He approaches God through God's mercy. కృపను కోరుతాడు. ఏడవ వచనంలో అంటాడు, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించెదను. నేనైతే, ఇతరుల సంగతి నాకెందుకు? చెడ్డగా ఉండే మనుషులు, దుష్టత్వమును కోరుకునే మనుషులు, లెక్కలేనితనం కలిగి దేవుని తిరస్కరించి లెక్కించని మనుషుల గురించి నేను పట్టించుకోను. నేనైతే కనుక ఆయన పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరిస్తాను. చెడ్డవారిని చూచి అసహనం చెందను. చెడుతనము మీద దృష్టి పెట్టుకొని మదన పడుతూ ఉండటం అనవసరము. నేనైతే ఆయన పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరిస్తాను. ఆయన పాదాల దగ్గర పడి మొరబెట్టుకుంటాను. ఆయన దేవుని సన్నిధిలో నా మనస్సు నేను నిలుపుకుంటాను అని చెప్పి భక్తుడు మాట్లాడుతున్నాడు. ఆరోదిగా అతడు అనుదినము దేవుని నడిపింపును అడుగువాడు. His meditation is to ask God his guidance. దేవుని యొక్క అనుదిన నడిపింపును కోరుకునేటటువంటి వాడు. ఆయన అంటాడు, నీ సత్యానుసారముగా నన్ను నడుపుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము. ఎనిమిదవ వచనంలో నీ సత్యానుసారము నన్ను నడిపించుము అని అంటున్నాడు. నీ మార్గం నాకు స్పష్టంగా కనపరచు. I want to see thy ways clearly, Lord. Lead me in thy path. నీ మార్గంలో నన్ను నడిపించయ్యా. Guide me, direct me, take my hand, hold me and lead me, guide me to the path of righteousness. In your ways, O Lord. నీ మార్గాల్లో నడిపించయ్యా, నీ తట్టు నన్ను నడిపించు, నీ కొరకు జీవించుటకు నన్ను నడిపించు అని దేవునిని కోరుకుంటూ ఉన్నాడు. దేవునిని నడిపించమనుట, సహాయం చేయమనుట, తన నిర్ణయాలు దేవునికి అప్పగించుకొనుట, తన మార్గాలు దేవునికి అప్పగించుకొనుట, దేవుని మార్గాలను కోరుకొనుట, శ్రేష్టంగా జీవించాలని ఆశ కలిగి ఉంట ఎంతో గొప్ప ధన్యత, ఎంతో గొప్ప ఆశీర్వాదం. ఏడవదిగా అతడు దుష్టులను హెచ్చరిస్తూ ఉన్నాడు, నీతిమంతులను పురికొల్పుతూ ఉన్నాడు. He warns wicked, at the same time he encourages the righteous. దుష్టులను అతడు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. అతడేమంటాడంటే దుష్టులను హెచ్చరిస్తూ తొమ్మిదవ వచనంలో, వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరిచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చకము లాడుదురు. ఇది వారి జీవిత విధానం. జాగ్రత్త అని ఆయన హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. జాగ్రత్త అని అని ఆయన వారికి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. దేవుడు తీర్పు తీరుస్తాడని, చెడుతనమును సహింపడని, దేవుని సన్నిధికి రమ్మని, సరిచేసుకోమని దుష్టులను హెచ్చరిస్తున్నాడు. అదే సమయంలో నీతిమంతులను పురికొల్పుతూ ఆయన అంటాడు పదకొండు వచనంలో, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేదురు. నీతిమంతులకు ఒక పురికొల్పు, అధైర్యపడొద్దు, దుష్టత్వం చూచి కృంగిపోవద్దు. దేవుడు మీకు సహాయం చేస్తాడు, లేవనెత్తుతాడు, ఆయన మిమ్మల్ని సంతోషింపు చేస్తాడు, కాపాడుతాడు. అప్పుడు మీరు ఆనందధ్వని చేస్తూ దేవుని స్తుతిస్తారు. కాబట్టి ఆయన సన్నిధికి రండి, ధ్యానించండి, ఆయన సంగతులు తెలుసుకుంటారు, పోవలసిన మార్గాన్ని తెలుసుకుంటారు. ఇది దేవుడిస్తున్న పురికొల్పు నీతి.